వేణి సంహార నాటకాన్ని భట్టనారాయణుడు అనేటువంటి కవి రచించాడు. మహాభారత కథను ఆధారంగా చేసుకొని ఈ యొక్క వేణి సంహారం అనే కథను రాశాడు. శ్రీకృష్ణుడు పాండవ పక్షాన శాంతి కోసం వాళ్ళిద్దరి మధ్య సంధి కోసం ప్రయత్నించటం ఎన్నోసార్లు ప్రయత్నం చేశాడు, కానీ విఫలమయ్యింది. జూదంలో రాజ్యాన్ని, అన్నదమ్ముల్ని, భార్యని ఓడిపోవటం జరుగుతుంది. అప్పుడు ద్రౌపదిని నిండు సభలకు జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి అవమానించటం జరుగుతుంది. ద్రౌపదికి తీవ్ర అవమానం జరగటం వల్ల ఆ జుట్టును ముడి వేయకుండా ఆ యొక్క దుర్యోధనుడు, దుశ్శాసనుడు వాళ్ళిద్దరి ఎప్పుడైతే చనిపోతారో ఆ రక్తంతో జుట్టును తడిపి ఆ తర్వాతనే జుట్టుకు ముడి వేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు భీముడు. వేణి అంటే జడ, సంహారం అంటే కట్టడం, జడను ముడివేయటం. ఈ నాటకంలో కథా సారాంశం ఈ విధంగా ఉంది. కృష్ణుడు సంధి కోసం కౌరవుల దగ్గరకు వెళ్తాడు. ఆ సంధి ఇద్దరి మధ్య జరగటం భీమునికి ఇష్టం లేదు. అయినా కూడా ఈ కృష్ణుడు వెళ్ళి ప్రయత్నిస్తాడు. కానీ వాళ్ళు కౌరవులు యుద్ధమే కానీలే, సంగ్రామమే కానీ అని కోరుకుంటారన్నమాట. ఇంకా యుద్ధము నిశ్చయమైంది. భీముడికి చాలా ఆనందమేసింది. యుద్ధము ఆరంభమైంది. మరి దుర్యోధనుడి భార్య భానుమతి ఇద్దరు అన్యోన్యంగా కూర్చుని మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆ యొక్క దుర్యోధనుడి తల్లి వచ్చి అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, ఆ దుర్యోధనుని చంపుతాను అని ప్రతిజ్ఞ చేశాడని గాంధారి చెప్తుంది. యుద్ధానికి వెళ్తాడు. ఆ ద్రోణాచార్యుని కూడా యుద్ధంలో ఆ శిఖండిని అడ్డు పెట్టుకొని అక్కడ చంపడం జరుగుతుంది. ఈ వార్త ద్రోణాచార్యుని యొక్క కొడుకైనటువంటి అశ్వత్థామకు తెలుస్తుంది. చాలా కోపం వస్తుంది. అప్పుడు కృపుడు అయినటువంటి మేనమామ దగ్గరికి వెళ్తే అతను ఊరడిస్తూ అతను దుర్యోధను దగ్గరకు తీసుకువచ్చి మేనల్లుడిని సేనాధిపతిని చెయ్యమంటాడు. ఆ దుర్యోధనుడు ఇంతకు ముందే కృష్ణుడిని చేస్తానని నేను మాట ఇచ్చానంటాడు. అప్పుడు ఆ కర్ణునికి అశ్వత్థామకు మధ్య తీవ్ర వాదోపవాదాలు జరుగుతాయి. అప్పుడు అశ్వత్థామ, కర్ణుడు బ్రతికి ఉండగా నేను అస్త్రాలు ముట్టుకోనని అస్త్ర సన్యాసం చేసి ప్రతిజ్ఞ చేస్తాడు. ఇంత అదే ఈ విధంగా ఉండగా భీముడు రణరంగంలో దుశ్శాసనుడిని చంపి వక్షస్థలాన్ని చీల్చి ఆ రక్తాన్నంతా కూడా తన ఒళ్ళుపై అంతా కూడా బాగా తడిచిపోయిందనమాట. అలా కర్ణుడికి కొడుకు కూడా వృషసేనుడు, కర్ణుడి యొక్క కొడుకు చనిపోయాడని ఆ వార్తలు చెప్పేవాడు రాజు ఆ దుర్యోధను దగ్గరకు వచ్చి చెప్తాడు. ఇంకా రెట్టించిన కోపంతో ధృతరాష్ట్రుని కొడుకు ఈ దుర్యోధనుడు యుద్ధానికి సన్నద్ధుడైతాడు. ఈ విషయం తెలిసిన ఆ ధృతరాష్ట్రుడు గాంధారిద్దరూ వద్దు, యుద్ధం వద్దునైనా పాండవులతో సంధి చేసుకుంటే మంచిదేమో అని హితము చెప్తారు. అయినా కూడా వినడు. ఇంకా దుర్యోధనుడు అందరూ పాండవ కౌరవులు అందరూ చనిపోయారు. దుర్యోధనుడు ఒక్కడే విన్నాడు. ఈ దుర్యోధనుడు ఆ యొక్క సరోవరంలో దాక్కోవడానికి వెళ్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి అర్జునుడు వెతుక్కుంటూ వెళ్తాడనమాట. ఈ విధంగా కౌరవులందరూ హతులయ్యారు. ఇంకా దుర్యోధనుడు ఒక్కడే మిగిలాడు. ఎక్కడున్నాడా అని చెప్పేసి భీముడు అర్జునుడు వెతుక్కుంటూ ఉన్నారనమాట. అలా వెతుకుతూ ఉంటే భీముడిని ఇద్దరము యుద్ధం చేద్దాం రండి అని చెప్పేసి ఆ దుర్యోధనుడు పిలుస్తాడు. కానీ అర్జునుడు వద్దు, నువ్వు వెళ్ళొద్దని ఆపేస్తాడనమాట. ఈ విషయాన్ని భీముడు అర్జునుడు వెళ్ళి ధర్మరాజు దగ్గరికి వెళ్ళి చెప్తారనమాట. అక్కడికి అశ్వత్థామ వచ్చి ఆ రాజును కలుస్తాడు. అశ్వత్థామ వచ్చి జరిగిన విషయమంతా ఒకరికొకరు చెప్పుకొని బాధపడుతూ తర్వాత ఈ దుర్యోధనుడు ఒక్కడే మిగిలాడు కాబట్టి ప్రాణభయంతో ఒక సరస్సులో దాక్కుంటాడు. ఆ పసిగట్టిన రాజు అక్కడ దాక్కున్నాడు అనేటువంటి పసిగట్టిన భీముడు సరస్సు సమీపానికి చేరుకొని దుర్యోధనుడి పైకి యుద్ధానికి వస్తాడు. దుర్యోధనుడు భీముడు భీకరంగా యుద్ధం చేస్తారనమాట, గదా యుద్ధము. ఆ విధంగా భీముడు దుర్యోధనుడి చేతిలో చనిపోతాడు. అందరూ సంతోషిస్తారు. ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగి వేణి సంహారోత్సవానికి సర్వం సిద్ధం చేస్తారు. ఇదే కథ.